వస్తుంది sound.
Hello hello camera
నీకు వస్తుంది కదా.
nine two nine eight
Nine
two nine eight.
nine eight
దానికి కనెక్ట్ అవ్వలేదా?
అది కనెక్ట్ అవ్వాలంటే కనెక్ట్ పెట్టుకోవచ్చు. పెట్టినా అది పెట్టేసారు. అది
పెట్టాను.
ఇంకోటి యూఎస్బి లేదు. ఓకే, దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు. కట్ సైజ్ లేదు. వస్తుంది వాయిస్
వాయిస్ వస్తుందా?
వస్తుంది. ఇదిగో తెలుసు కదా ఇది. ఒకవేళ ఇది కావాలంటే ఇది, ఇది కావాలంటే ఇది. ఓకేనా? ఇది ఒకవేళ నీకు అది వద్దనుకుంటే ఇది పెట్టుకోవడం. ఓకే, ఒకవేళ నేను మరి కెమెరా ఆగిపోయినప్పుడు ఏం పెడతా అప్పుడు?
వెంటనే క్లిక్ చేయాలి.
అలా క్లిక్ చేస్తారా అది? ఇది ఇప్పుడు అదిగో ఇదేమో వెబ్ కెమెరా, ఇదేమో నీది ఇది దీని కెమెరా హెచ్డి. ఇది ఇది పైకి వెళ్ళాలి నువ్వు. ఓకే, అర్థమైందా? ఇక్కడ రాసేసుకో నేము, నేమ్ రాసుకుంటే కరెక్ట్గా నీకు తెలుస్తుంది.
ఈ బటన్స్ ఉన్నాయి కదా,
ఓకే, అది దానికి ఇది ఇచ్చుకుంటావు.
మనం ఇప్పుడు ఎస్సీఎంఐ నుంచి ఒక కెమెరా కదా పెట్టుకుంటాం, రెండు కెమెరాలు ఎలా పెడతాం?
అవును, రెండు కెమెరాలు రెండు పెట్టుకోవచ్చు.
రెండు కెమెరాలు పెట్టుకోవాలంటే జాబ్.
రెండు కెమెరాలు రెండు జాకులు ఉండాలి దానికి. రెండు కెమెరా డబుల్ ఇస్తాడు.
ఎన్ని ఎన్ని కెమెరాలను పెట్టుకోవచ్చు.
ఎన్ని కెమెరాలు పెట్టుకోవచ్చు.
నువ్వు సోమవారం ఉదయం వచ్చావు అనుకో, ప్రాబ్లం ఉందా?
సోమవారం ఏ
చెక్ చేశాను, అది కొనేసి.
అలాగే తెచ్చాను వీడియో కెమెరా వద్దాను ఇప్పుడు అక్కర్లేదు కదా.
మరి ఇది లేదు కదా,
మామూలుగా అయితే వచ్చేస్తుంది శ్రీకాంత్, దానికి ప్రాబ్లం.
ఎందుకు?
ఆడియో నువ్వు ఆడియో నువ్వు తెలుసు కదా, అది ఆడియో దాన్ని ఎడిసి డైరెక్ట్ ఎట్టేసుకోవచ్చు. సరే చెప్పు.
దీంట్లో రికార్డ్ అయిపోతుంది, రికార్డింగ్ ఆప్షన్.
రికార్డ్ అయిపోతుంది. దీని రికార్డ్ ఆప్షన్ కూడా ఉంది, ఇదిగో రికార్డ్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే లైవే కాదు, మామూలుగా కెమెరాతో కూడా రికార్డ్ చేసుకోవచ్చు అయితే.
అంటే దీంట్లో రికార్డ్ చేసుకోవడం ఇంకా ఎలా ఇది వన్ జీరో ఎయిట్ జీరో కాబట్టి యూట్యూబ్ నుంచి తీసుకొస్తాం సరిపోతుంది మ్యాక్సిమం. ఇప్పుడు ఎలా ఉంది కదా, ఓపెన్ అవుతుంది. అది matter. Okay,
Okay brother, thank you brother.
తెలుసు కదా ఎలా ఈ పైకి పెట్టుకోవాలి ముందు, ఈ ఫైల్ పై ముందుకు ఉండాలి. నువ్వు రెండో కెమెరా పెట్టుకోవాలంటే ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి రెండోది అయితే. దీని ఆప్షన్ దానికి, దాని ఆప్షన్ దీ దీని లైవ్కి లైవ్కి రెండో కెమెరాకి సపరేట్గా పెట్టుకో. అది రెండు
ఇంకొద్దిగా
ఆఫ్ చేసే మళ్ళీ ఎందుకు నీకు ఆగకూడదు, ఇంకా అలా వచ్చేస్తూ ఉంటుంది.
ఏదో ఆపడం అలాగా.